Indian Air Force degree, B.Tech qualification ఉన్న వాళ్ళకి మూడు వందల నలభై పోస్టులు అనేది రిలీజ్ చేసిందండి. ఇందులో Flying పోస్టులు ఉంటాయి, నాన్ Flying పోస్టులు ఉంటాయండి. Flying అంటే పైలట్ అండి. మీలో కనుక ఎవరైనా ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో పైలట్ అవ్వాలనుకుంటే ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చండి. ఈ మూడు వందల నలభై పోస్టుల్లో ముప్పై ఎనిమిది పోస్టులు అనేవి ఈ Flying కి కేటాయించారండి. క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఇంటర్మీడియట్లో మ్యాథ్స్, ఫిజిక్స్ కలిగి ఉండి ఫిఫ్టీ పర్సెంటేజ్ మార్క్స్ వచ్చి ఉండాలండి. అదేవిధంగా డిగ్రీలో ఏ బ్రాంచ్ అయినా పర్వాలేదు, సిక్స్టీ పర్సెంటేజ్ మార్క్స్ వచ్చి ఉంటే చాలు, ఈ పోస్ట్కి మీరు అప్లై చేసుకోవచ్చండి. ఏజ్ విషయానికి వస్తే ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై నాలుగు సంవత్సరాలు కలిగి ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ Flying పోస్టులకి అప్లై చేసుకోవచ్చండి. ఇప్పుడు నాన్ Flying విషయానికి వస్తే నాన్ Flying అంటే గ్రౌండింగ్ స్టాఫ్ అండి. ఇందులో Technical పోస్టులు ఉంటాయి, Non-Technical పోస్టులు ఉంటాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ Technical పోస్టుల విషయానికి వస్తే ఈ మూడు వందల నలభై పోస్టుల్లో నూట ఎనభై ఎనిమిది పోస్టులు అనేవి ఈ టెక్నికల్కి కేటాయించారండి. క్వాలిఫికేషన్ విషయానికి వస్తే B.Tech, బిఈ వాళ్ళు మాత్రమే అప్లై చేయడానికి ఈ పోస్టులకి అర్హతలండి. Degree వాళ్ళు ఈ పోస్టులకి అప్లై చేయడానికి లేదండి. అదేవిధంగా ఏజ్ విషయానికి వస్తే ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై ఆరు సంవత్సరాలు కలిగి ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ Technical పోస్టులకి అప్లై చేసుకోవచ్చండి. ఇప్పుడు Non-Technical విషయానికి వస్తే ఈ మూడు వందల నలభై పోస్టుల్లో నూట పద్నాలుగు పోస్టులు అనేవి ఈ నాన్ టెక్నికల్కి కేటాయించారండి. క్వాలిఫికేషన్ విషయానికి వస్తే డిగ్రీలో సిక్స్టీ పర్సెంటేజ్ మార్క్స్ వచ్చుంటే చాలండి, ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. ఒక ఇంపార్టెంట్ అయిన విషయం అండి, అదేంటంటే మీలో కనుక ఎవరైనా NCC Air Wing చేసి ఉండి C certificate కలిగి ఉంటే మీకు ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్గా ఎస్ఎస్బి ఇంటర్వ్యూకి పిలుస్తారండి. అవునండి, నేను చెప్పింది నిజం, ఇది మీరు గమనించగలరండి. Only N C C air wing C certificate కలిగి ఉన్న వాళ్ళకి మాత్రమే. అదేవిధంగా ఈ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కండక్ట్ చేస్తున్న ఎయిర్ ఫోర్స్ కామన్ అడ్మిషన్ టెస్ట్కి పద్నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులోపు అప్లై చేసుకోవాలండి. మరొకసారి చెప్తున్నా, ఈ పోస్టులకి పద్నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులోపు మీరు అప్లై చేసుకోగలరండి. అదేవిధంగా సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఎగ్జామ్ ఉంటుందండి. మీరు కనుక ఎగ్జామ్ క్వాలిఫై అయినట్లయితే ఇంటర్వ్యూకి పిలుస్తారండి. ఇంటర్వ్యూలో కూడా క్వాలిఫై అయినట్లయితే మెడికల్ టెస్ట్ ఉంటుందండి. మెడికల్ తర్వాత మెరిట్ ఆధారంగా మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారండి. ఈ విషయం మీరు గమనించగలరండి. ఈ Exam date అనేది ముప్పై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఆరుని కండక్ట్ చేస్తున్నారండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియో అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.